ఏంటోలే, ఇంట్లో ఏడ పనులు ఆడే ఉన్నాయి. ఏం చేస్తాం? మా అమ్మా నాన్న నాకు పెళ్లి చేశారు. పెళ్లి చేశారు మా అమ్మ నాన్న నాకు పెళ్లి చేసి మా ఆయన గురించి నాకు చాలా గొప్పగా చెప్పారు. మా ఆయనకి హైదరాబాద్లో జాబ్ ఉందని, సత్తెనపల్లిలో మంచి ఫ్లాట్ ఉందని, అత్తులూరు చెరువుకాడ మంచి కొట్టు ఉందని, మంచి బాగా ఎర్రగుంటాడని, మంచి డబ్బులు ఉన్నాయని, అదని ఇదని చాలా చెప్పారు. ఇన్ని చూసిన మా అమ్మా నాన్న, ఇన్ని చూసిన మా అమ్మా నాన్న ఒక్కరి మడికి చూడలేదండి, ఒక్కరి మడికి చూడలేదండి. అది ఏదో అనుకునేవారు. మా ఆయనకి చూడండి.
ఇప్పుడు చూడు కామెడీ.
వస్తున్నాడు చెవిటోడు, వస్తున్నాడండి చెవిటోడు.
ఏందే ఏందంటున్నావు?
ఏమి లేదండి, మా బావ వస్తున్నాడని చెబుతున్నా.
అదే ఉండాలి ఆ మాత్రం భయం. కొత్తగా పెళ్ళైంది ఆ మాత్రం ఉండిద్ది, ఏమంటావు?
ఇప్పుడు కాదులేండి,
రా, పండగ పనులు ఎక్కడ దాకా వచ్చినాయి?
ఎక్కడ దాకా వచ్చినాయండి? ఎక్కడే ఉన్నాయండి,
ఎందుకే
ఎక్కడే ఉన్నాయండి. మనం 25వ తారీఖు కాదు కానీ చేసుకునేది, 1వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తే 25కి అయిద్దండి.
మరి అప్పుడు దాకా మనం ఏం చేయాలి?
మనం ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయండి. ముచ్చు పనుల మీద గుడ్లు అవన్నీ అక్కడే ఉన్నాయండి. కొట్టుకాడికి వెళ్ళి సరుపు సబ్బు తీస్తే మనం స్టార్ట్ చేద్దామండి. చోరుమాయ కొట్టుకాడికి వెళ్ళి సరుపు సబ్బు తీసుకురానండి.
ఏంది?
చోరుమాయ కొట్టుకాడికి వెళ్ళి సరుపు సబ్బు తీసుకురానండి.
సరే తెస్తాడు.
తర్వాతలే.
సరే కానీ
ఈయన ఎక్కడికి వెళ్ళాడు? పొద్దున అనంగా వెళ్ళాడు. సరుపు సబ్బు తీసుకురామంటే ఇంకా రాలేదు ఇంటికి. చోరుమాయ కొట్టుకెళ్ళాడు, లేదా ఇటు రాయన కొట్టుకెళ్ళాడు, తాళ్ళూరు వెళ్ళాడు కూడా అర్థం కావట్లేదు. వస్తున్నాడండి చోటాడు. పొద్దున అనగా పోయి ఇప్పుడు వస్తున్నాడు.
ఏంది ఏంది అంటున్నావు?
పొద్దున అనగా వెళ్ళి ఇప్పుడు అండి మీరు వచ్చేది.
నువ్వే కవే ఉదయం అనంగా పోయి సాయంత్రానికి రమ్మన్నావు.
ఉదయానికి పోయి సాయంత్రానికి కాదండి నేను రమ్మంది, చోరు మార్కెట్కి వెళ్ళి సరుపు సబ్బు తీసుకురమ్మన్నానండి.
సరూప సాయంత్రం ఆయన పడింది అని గట్టిగా చెప్పాలిగా నాకు.
నేను సరుపు సబ్బు తీసుకురమ్మని చెప్పానండి.
గట్టిగా చెప్తే వినపడిద్ది నాకు.
సరుపు సబ్బు తీసుకురమ్మని చెప్పానండి.
సరసమా? ఇప్పుడు కాదులే.
సరసం కాదండి, సరుపు సబ్బు అని చెప్పానండి.
ఎప్పుడే సరుపు సబ్బు ఆ?
సరుపు సబ్బు తీసుకురామని చెప్పానండి.
సరుపు సబ్బా? కొంచెం గట్టిగా చెప్పాలే.
అవునండి, సరుపు సబ్బు తీసుకురామని చెప్పానండి నేను నీకు.
సరేలే కానీ మీ నాన్న ఫోన్ నుంచి మీ ఫోన్ వస్తుంది నాకు.
మాట్లాడనండి,
హలో హలో,
మీకు వినపడదు, పెద్ద బిల్డప్ ఎందుకండి.
ఓని కవర్ కూడా చేయని ఇట్లా.
నానా, అమ్మ వస్తున్నా.
ఎందుకు ఏమైంది?
మా నాన్నగారికి బాగలేదంటండి.
ఆ?
మా నాన్నగారికి బాగాలేదంటండి.
మీ నాన్నగారు డ్యాన్స్ చేస్తారా?
డ్యాన్స్ చేయడం కాదండి, బాగాలేదంటండి.
ఇంకో పెళ్లి చేసుకుంటాడా?
ఇంకో పెళ్లి కాదండి, మా నాన్నగారికి బాగాలేదంట.
మీ నాన్నగారికి బాగాలేదా?
అవునండి, వెళ్దాం మా నాన్న దగ్గరికి.
దాయ్ కిట్లు అవకాశం ఇస్తే ఇచ్చారులే కానీ మంచి వరస అయిన వాడిని ఇచ్చారా?
నాన్నగారు బాగున్నారండి?
మేము బాగున్నామమ్మా, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నానండి.
ఏంది మామగారు బాగున్నారా?
బాగున్నాము, బాగున్నాము,
ఎట్టున్నారు? బాగున్నారా?
బాగున్నాము,
బాగాలేదా?
బాగున్నాము.
ఓకే, బాగున్నారా?
దగ్గుమందు, దగ్గుమందు,
ఏంది మామగారు
దగ్గుమందు, దగ్గుమందు.
అర్థం కాలా? చూసావా మా మామకి ఎంత ఇష్టం నేనంటే అల్లుడు రాగానే ముందు అంటున్నాడు.
అది మందు కాదండి, మా నాన్న తాగే దగ్గు మందు.
మాకు తెలుసులే పోయా, నువ్వు మీ అమ్మ పెరుగుతుంది పో అడు.
నన్ను కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నన్ను కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
ఇద్దరం కలిసి డ్యాన్స్ చేద్దామా?
శ్మశానానికి.
శ్మశానానికి టైం ఉంది, గుడి పండక్కి పెట్టాను ఈ టెండరు. అప్పుడు దాకా నా ప్యానాలతో ఉండాలిగా.
హాస్పిటల్కి తీసుకెళ్ళండి, హాస్పిటల్కి, హాస్పిటల్కి, హాస్పిటల్కి,
శ్మశానానికా? శ్మశానానికి వెళ్దామా అంటావా? దా వెళ్దాం దా ఇప్పుడే.
హాస్పిటల్కి.
హాస్పిటల్కా? సరే దా వెళ్దాం దా.
పిల్లల్ని ఇంట్లోనే వదిలిపెట్టా.
ఈరోజు కాలేజీ లేకపోతే బాగుండిద్ది. ఆ చదువు మన వల్ల కాదు అసలుకి. అసలుకి కాలేజీ లేదు ఏం లేదు.
ఇదిరా.
హలో ప్రశాంత్, కాలేజీ పోతున్నావా? సరే కానీ ఒకసారి ఇంటికాడికి రా.
ఒక చేత్తో పట్టుకో.
ఏంది రామన్నా? కూర్చో, గేమ్ ఆడుకొని పోదాంలే, కూర్చో. ఏం పోతా కాలేజీ?
మనతో పాటు జేమ్స్ గారిని కూడా పిలుద్దాం, ఆయనకి కాలేజీకి పోతున్నాడు.
వాడు ఒకటిన్నాడు కదా, నేను ఫోన్ చేస్తాను, గేమ్ ఓపెన్ చేయను. ఈరోజు ఎట్టన్నా ర్యాంక్ కొట్టాల్సింది మనం. కుర్ర కుర్ర. హలో జమేష్, ఎక్కడరా?
హలో. చెప్పురా. కాలేజీకి బయలుదేరున్నారా?
పోతున్నావు కాలేజీకి?
ఆ బాక్స్ కట్టుకుని బయలుదేరన్నా.
ఆ బాగ్ తీసుకొని ఇంటికి అడిగిన ఇద్దరం కలిసి వెళ్దాం.
సరే.
తొందర రావాలా?
సరే సరే.
అందరు ఇప్పుడు సిఎస్ ర్యాంక్ ఆడాలా. ర్యాంక్ ఆడి మనం అసలు అందరికీ టాప్ వెళ్ళిపోవాలా, తెలుసుగా. అండ్ ఇప్పుడు అందరు గేమ్ ఓపెన్ చేయండి. ఓకే.
అరే అరే శిష్య,
చెప్పండి గురుగారు.
అసలు నువ్వు దొంగ ఎందుకు కావాలనుకుంటున్నావు?
చిన్నప్పుడు నుంచి మా నాన్న ఏ పని చేసినా కానీ దొంగన కొడక దొంగన కొడక అని కొడుతున్నాడు. అదేదో పెద్ద కోర్సు అనుకొని జాయిన్ అవుదామని నేను మీ దగ్గరకు వచ్చాను. మీ అంత సీనియర్ దొంగ అవ్వాలని నేను.
ఊరి అందుకని నువ్వు దొంగ అయ్యావా?
దొంగ అవ్వాలా, నీ దగ్గరకు వచ్చి అవుదామని.
నిన్ను ఎప్పటికైనా కానీ నా అంతటోని చేస్తారా?
ఏ ఇంకా ఏమన్నా నన్ను అంత చేస్తా. సరే, అందుకే మీ దగ్గరకు వచ్చాను నేను.
అరే అసలుకి దొంగ అంటే ఎన్ని ఉంటాయో తెలుసా? ఎన్ని చేయాలో తెలుసా?
చెప్పండి గురువు గారు, చెప్పండి గురువు గారు, నేర్చుకుంటా.
గోడలు ఎక్కాలి, చెట్లు ఎక్కాలి, అసలు వాళ్ళ ఇంట్లో ఉన్నారో లేదో చూసుకోవాలి, ముందుగానే వెళ్ళి పరిగెత్తాలి.
ఓ అమ్మో వారి నాయన,
ఎవడు ఉన్న ఎమ్మడు పడ్డాడు అనుకో అసలుకి కంటికి కూడా కనపడకూడదు, అలా పరిగెత్తాలి.
ఓరి నాయను, ఎన్నున్నాయి?
అవన్నీ ఉంటాయి. నువ్వు అవన్నీ తెలుసుకోకుండా ఎలా వచ్చావు?
అమ్మో, నిజంగా తెలియదు గురుగారు. ఇవన్నీ వస్తే.